సీఐటీయూ అనుబంధ పెద్దపల్లి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా నాలుగో మహాసభ శ్రామిక భవన్ గోదావరి ఖనిలో నిర్వహించారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు తుంగపిండి మల్లేష్ జెండా ఆవిష్కరణ చేసి అధ్యక్షత వహించారు. సీఐటీయూ గోదావరి ఖని పట్టణ కార్యదర్శి ఎం సారయ్య ప్రారంభోత్సవం చేశారు. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల కుమారస్వామి గడిచిన మూడు సంవత్సరాల ఉద్యమ కార్యక్రమాల రిపోర్టును ప్రవేశపెట్టారు. హాజరైన ప్రతినిధులు చర్చలో పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రామ్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో బిల్డింగ్ కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ వెల్ఫేర్ బోర్డు నుండి కాకుండా జీవో నంబర్ పన్నెండు ద్వారా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పి చేతులు దులుపుకుంటున్నారని అన్నారు.
జరగండి. దగ్గర రండి.
దగ్గర దగ్గర ఉండాలి కొంచెం.
మీరు వెనక్కి జరగండి. సరే కామ్రేడ్స్,
మాట్లాడు.
జెండా ఆవిష్కరణ జరిగిన తర్వాత ఎవరు చప్పట్లు కొట్టద్దు. సెల్యూట్ అన్నప్పుడు చేతులు పైకి లేపాలి, ఆర్డర్ అన్నప్పుడు కింద. సరే కామ్రేడ్స్, ఈరోజు సిఐటి అనుబంధ పెద్దపల్లి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాలుగవ జిల్లా మహాసభలు మన గోదావరిఖని సిఐటి ఆఫీసులో జరుపుకుంటున్నాం. ఈ మహాసభల శుభసూచకంగా ముందుగా మన సిఐటియు పతాకావిష్కరణ చేయాల్సింది. దానికి సంబంధించి మన జిల్లా అధ్యక్షులు తుంగపేట మల్లేష్ జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
తిరుగు. ఆర్డర్ నువ్వేనా? చెప్పు. కొంచెం నీళ్ళు పోయి. ఇక దులుపు. ఇంకేసిందా? ఓకే, ఇంకేం.
Salute order, salute order, salute. వర్ధిల్లాలి సీఐటీయూ, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. పోరాడదాం భవన నిర్మాణ కార్మికుల హక్కుల కోసం, పోరాడదాం భవన నిర్మాణ కార్మికుల హక్కుల కోసం, పోరాడదాం జీవో నంబర్ పన్నెండు సవరించేంత వరకు, పోరాడదాం జీవో నంబర్ పన్నెండును సవరించేంత వరకు పోరాడదాం. ఇన్సూరెన్స్ కంపెనీలకు వెల్ఫేర్ బోర్డును అప్పచెప్పకుండా ఉండేందుకు పోరాడదాం. వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి వీలు లేకుండా ఉండడానికి. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ.